pratidhwani స్వాగతం. హోరాహోరీగా సాగుతోన్న సార్వత్రిక సమరంలో జాతీయ రాజకీయాల నాడి ఎలా ఉంది? మొత్తం ఏడు దశలకు సంబంధించి ఇప్పటికే నాలుగు దశల పోలింగ్ పూర్తయింది. సగానికి పైగా లోక్సభ స్థానాల తీర్పు ఈవీఎంస్లో నిక్షిప్తమై ఉంది. మరి ఆ పోలింగ్ సరళిలు ఇచ్చిన సంకేతాలేంటి? మిగిలిన మూడు దశల్ని ఏ ఏ అంశాలు ప్రభావితం చేయబోతున్నాయి? ఎన్డీఏ ఇండియా కూటమిలో మిషన్ టూ సెవెంటీ ప్లస్ రేసులో ఎవరు ఎక్కడున్నారు? ఇప్పుడు అందరిలో జరుగుతున్న చర్చ ఇదే. ఇదే అంశంపై చర్చించడానికి జాతీయ రాజకీయాలపై నిష్ణాతులైన ఇద్దరు విశ్లేషకులు మనతో ఉన్నారు. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు చలసాని నరేంద్ర గారు, జాతీయ రాజకీయాలపై వ్యాసకర్త, దామోదర్ ప్రసాద్ గారు, సీనియర్ జర్నలిస్ట్. ముందుగా నరేంద్ర గారు, కూటముల గురించి తర్వాత చర్చిద్దాం. ముందుగా ప్రధాన పార్టీల బలాబలాలు ఒకసారి విశ్లేషిద్దాం. గత లోక్సభ ఎన్నికల్లో bjp మూడు వందల మూడు స్థానాలు సాధించింది. ఈసారి సొంతంగా ఎన్ని గెలిచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు?
bjp ఎన్ని సీట్లు గెలుస్తుంది అని ఇప్పుడే చెప్పడం కొంచెం కష్టమైనప్పటికీ వరుసగా పదేళ్ల పాటు రెండు సార్లు అధికారంలో ఉన్న తర్వాత మరి అదే అన్ని సీట్లు మళ్ళీ గెలుచుకోవడం అనేది తేలికైన విషయం కాదు. అయితే ఈ ఈ తడవ మూడు వందల డెబ్బై సీట్లు గెలుపొందాలి అని ప్రధానమంత్రి ఫిబ్రవరిలోనే ఒక లక్ష్యాన్ని పెట్టడం ద్వారా, ఎన్డీఏ కూటమి నాలుగు వందల సీట్లు గెలవాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టడం ద్వారా మొత్తం అందరి యొక్క రాజకీయ పార్టీలన్నీ కూడా bjp గెలుస్తుందా గెలవదా, మూడోసారి వస్తుందా రాదా అనే అంశం మీద చర్చించకుండా bjp కి ఎన్ని సీట్లు వస్తాయి అనేటువంటి అంశం మీద చర్చ ఒక విధంగా దారి మళ్లించేయటంలో bjp విజయవంతమైందని చెప్పొచ్చు. ఈనాడు ప్రతి గత వారం రోజులుగా మాత్రమే ప్రతిపక్షాలు మేము అధికారంలోకి వస్తాము, bjp ఓడిపోతుందని చెప్తున్నారు. కానీ మొన్నటి వరకు కూడా bjp సీట్లు తగ్గుతాయి అని మాత్రం చెప్పడం ద్వారా మళ్ళీ అధికారంలోకి రాబోయేది bjp అయినటువంటి పరోక్షంగా ఒక ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడంలో ఆప్కా బార్ ఫోర్ హండ్రెడ్ సీట్స్ అనే నినాదం ద్వారా bjp విజయం సాధ్యమని చెప్పొచ్చు. అయితే పదేళ్ళు అధికారంలో ఉండటం వలన కేవలము ఒకరిద్దరు వ్యక్తులు మాత్రమే ఈ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయం అంతర్గతంగా కూడా ఒక విధమైనటువంటి అసమ్మతికి దారితీయటం వలన దేశంలో గత రెండుసార్లు ఎన్నికల్లో మళ్ళా ప్రధానమైనటువంటి అంశాలు ఏటిని కూడా ప్రజల ముందు తీసుకురావటంలో bjp తడవ విజయం సాధించలేకపోవటం, కేవలం పదేళ్ళలో మేము దేశ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేసామనో, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసామనో, రామాలయం నిర్మించామనో కొన్ని అంశాలు మాత్రమే ఈ విధంగా చెబుతూ ఒక ప్రజల్లో ఎన్నికల్లో ప్రధానమైన అంశం ఏది కూడా ప్రజల ముందు తీసుకురా రాలేకపోయింది bjp. దానివల్ల bjp ప్రచారంలో కొంత కొరత కనిపిస్తుంది, కొంత తత్తరపాటు కనిపిస్తుంది. ఒక ఒక్కొక్క వారం ఒక్కొక్క విషయాన్ని తీసుకురావడం ద్వారా ఒక ఫోకస్ అనేది bjp లో ఎన్నికల ప్రచారంలో కనిపించట్లేదు. కాబట్టి నాలుగు దశల ఎన్నికల్లో అనుకున్న విధంగా కీలక రాష్ట్రాల్లో పోలింగ్ జరగకపోవటం, bjp యొక్క ఓటర్లు ఎవరైతే ఎక్కువగా ఉంటారో ఆ ప్రాంతాల్లోనే పోలింగ్ పట్ల అంతగా ఆసక్తి లేకపోవటం వలన bjp లో ఒక విధమైనటువంటి బెరుకుతనం కూడా కనిపిస్తుంది. అయితే ఆ మేరకు ఇతర పార్టీలు, ప్రతి bjp ఇతర పార్టీలు కూడా వాళ్ళు వాళ్ళు కూడా సంస్థాగతంగా కానీ ఇతరత్రాగా ఎన్నికల వ్యూహాలా కానీ కొన్ని పొరపాట్లు చేసిన కారణంగా ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎన్ని సీట్లు అని చెప్పడం ఇప్పుడు అంత సాధ్యం కాకపోయినా ఈ ఎన్నికల్లో ఎవరు కూడా కంఫర్టబుల్గా ఎన్నికల్లో లేరు, స్పష్టమైనటువంటి నమ్మకంతో విశ్వాసంతో లేరు సీట్ల విషయంలో అనే విషయం మాత్రం స్పష్టమవుతుంది.
ఓకే
ప్రజలు కూడా విషయాలు ఈ నిన్న మొన్నటి వరకు ఉన్న ఎన్నికల విషయాల్లో ఒక్కొక్క ఫేజ్ నుంచి ఇంకో ఫేజ్ మారిన కొద్దీ ఎన్నికల అంశాలు కూడా వరుసగా మారిపోతున్నాయి. అది రిజర్వేషన్లు కావచ్చు, లేకపోతే ఈ విధంగా మారిపోతూ వస్తున్నాయి.
ఓకే నరేంద్ర గారు, ఓకే మళ్ళీ డిస్కస్ చేద్దాం. దామోదర్ ప్రసాద్ గారు, bjp సొంతంగా నాలుగు స్థానాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం దేశంలో పరిస్థితి అందుకు అనుకూలంగా ఉందా?
ఎంత మాత్రం లేదమ్మా. వాళ్ళు ఈ అతిశయోక్తులు, అభూతమైనటువంటి లక్ష్యాలు పెట్టుకొని వాటిని దేశ ప్రజల చేత ముఖ్యంగా తమ శ్రేణులతో మొదట నమ్మింపజేసి ఇతర రాజకీయ పార్టీలను కూడా భ్రమింపజేయడానికి చేసినటువంటి పన్నాగం తప్ప నాలుగు వందల స్థానాలు అనేటివి మరి చంద్రబాబు నాయుడు అంతటి వాడు కూడా ఆయన కూడా ఎన్డీఏకి నాలుగు వందల స్థానాలనే ఆయన చెప్తున్నాడు. మరి ఆయన వాళ్ళకు అధికారంలో నరేంద్ర మోడీ గారికి ఇంటెలిజెన్స్ ఇతర ఇతర అందినటువంటి వాళ్ళకి సమాచారం అందవచ్చు. చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ కూటమిలో భాగస్వామిగా ఉన్నాడు కూడా ఆయనకు కూడా కొంత ఉండి ఉండొచ్చు. కానీ వాస్తవం ఏమిటంటే గత పదేళ్లుగా ఏకఛత్రాధిపత్యంగా మోడీ అమిత్ షాలు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటూ కేంద్రంలో ఇతర మంత్రులను నామమాత్రంగా ఒక దిష్టిబొమ్మలుగా చేసినటువంటి ఒక పరిస్థితి, ప్రజాస్వామ్య విలువలను వీళ్ళు పాతర వేస్తున్నారనేటువంటి భావన దేశ ప్రజల్లో ఉంది. అది కాకుండా ఈసారి కనుక ఎన్నిక మళ్ళీ మూడోసారిగా అధికారంలోకి వస్తే మరి ఈ దేశంలోని బలహీన వర్గాలకు అందజేసేటువంటి రిజర్వేషన్లు కావచ్చు, ఇతర సౌకర్యాలు కానీ రద్దు చే రద్దు చేస్తారనేటువంటి విషయాలను, రాజ్యాంగ విలువలను వీళ్ళు పాత్ర వేస్తారనేటువంటి అభిప్రాయాలు క్రమంగా బలపడుతున్నాయి. ఈ పూర్వరంగంలో ఏడు దశలుగా ప్రకటించినటువంటి ఎన్నికల్లో తొలుత వీళ్ళు ఈ లక్ష్యాలు ప్రకటించారు. మూడు వందల డెబ్బై భారతీయ జనతా పార్టీ సొంతంగా, నాలుగు వందల ఎన్డీఏ అనేటువంటిది. సరే, ఏ పార్టీ అయినా ఎక్కువ లక్ష్యాలు పెట్టుకుని ఆ సాధించడానికి ప్రయత్నం చేస్తారు ఆ కూటమి కానీ. కానీ ఇక్కడ మన భారతదేశంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఏమిటంటే, congress పార్టీ సంస్థాగతంగా అత్యంత ఒక ఒక పెద్ద పార్టీ, ఒక నూట నలభై సంవత్సరాలు దాదాపు చరిత్ర ఉన్నటువంటి అనేక మంది హేమాహేమీలు యోధాను యోధులు పనిచేసినటువంటి congress పార్టీ సంస్థాగతంగా ఇంత బలహీనమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది, ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో. ఆ ఆ పార్టీకి దక్షిణాదిలోని కొంత కర్ణాటకలో గెలవడం కావచ్చు, అదేవిధంగా ఇటీవల తెలంగాణలో గెలవడం కావచ్చు, కొంత నూతనోత్సాహాన్ని ఉత్తేజాన్ని కలిగించింది. ఉత్తరాదిలో ఒక చిన్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్లో మాత్రమే అధికారంలో ఉంది. అందువల్ల congress యొక్క సంస్థాగత బలము లోపించడము, ఇవి కాకుండా ఇండియా కూటమి పార్టీల మధ్య ముఖ్యంగా తృణమూల్ congress కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, మరి ఆమ్ ఆద్మీ పార్టీ కొంతమేరకు ఢిల్లీలో అవగాహన కుదుర్చుకున్నప్పటికీ కూడా పంజాబ్లో మళ్ళీ వాళ్ళు తలపడుతున్నారు. ఇవి కాకుండా వామపక్షాలు కేరళ కేరళలో congress తో తలపడుతూ ఎల్డీఎఫ్ యూడీఎఫ్లుగా, బెంగాల్లో మాత్రమే కొంత పొత్తు కూర్చుకున్న పోగున్నట్టు పరిస్థితి ఉంది. దేశం మొత్తం మీద మరి మితవాద మతవాద పార్టీ ఆ పార్టీ కూటమి అయినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఈ ఎన్నికలో ప్రజాస్వామ్యయుతంగా ఒక ప్రత్యామ్నాయ అభివృద్ధి అజెండాతో కార్యక్రమ సైద్ధాంతిక కార్యక్రమాలతో ముందుకు ప్రజల ముందుకు తీసుకొచ్చి గెలుద్దామనేటువంటి బలమైనటువంటి ప్రాతిపదికను ఏర్పరచడంలో ఇండియా కూటమి పార్టీలు ఘోరంగా విఫలమైన చెప్పక తప్పదు.
ఓకే
congress పార్టీ అధ్యక్షుడు ఖర్గే దాదాపు సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి నాయకుడు ఆయన. రాహుల్ కూడా మరి భారత యాత్రలు చేస్తూ ఆయన కూడా ప్రజలకు అనేక మంది బడుగు బలహీన వర్గాలకు, యువకులకు, రైతులకు వీళ్ళకు దగ్గర అవుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల కొంత సానుకూలమైన పరిస్థితి ఇప్పుడిప్పుడే congress పార్టీ వైపు కలుగుతూ ఉన్నది. అయితే ఈ బలము భారతీయ జనతా పార్టీని లేదా ఎన్డీఏ కూటమి ఓడించి సరిపోతుందంటే ఇంకా చాలాదనే చెప్పాల్సి. అయినప్పటికీ కూడా మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇందిరాగాంధీ గారు కూడా ఎమర్జెన్సీ దేశంలో ఎమర్జెన్సీని విధించి అప్పుడు ప్రజాస్వామ్య విలువలను కాలరాచి సెన్సార్షిప్నుపై విధించి పత్రికల స్వేచ్ఛను హక్కులను భంగం చేసినప్పుడు మళ్ళీ ఎన్నికలు డెబ్బై ఏడు ఎన్నికలు నిర్వహించినప్పుడు ప్రజలు ఎవరూ చెప్పకుండానే అప్పుడు నాలుగు పార్టీలుగా ఉన్న వేర్వేరు పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళకు జనతా కూటమిగా ఏర్పడితే అఖండ విజయాన్ని చేకూర్చినటువంటి ప్రజలు ఇప్పుడు కూడా ఈ ఈ యొక్క రాజకీయ పార్టీలు సన్నద్ధంగా లేనప్పటికీ కూడా ఈ మొన్న నాలుగు దశల పో పోలింగ్ సరళిని కనుక గమనిస్తే అనేక వర్గాల వాళ్ళు, ముఖ్యంగా bjp లోనే కమలం పార్టీలోనే అంతర్గతంగా మోడీ షాల వ్యవహార తీరుపైన, నియంత్రిత ధోరణిపైన, తీవ్రమైనటువంటి అసంతృప్తి, వ్యతిరేకత ప్రబలుతున్నటువంటి అంశము కొంత ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నది.
ఓకే ప్రసాద్ గారు.
అది ప్రజల్లో కూడా ఈ ఈ ప్రభుత్వాలు పదేళ్లుగా అధికారంలో ఉన్న కేవలము హిందుత్వము లేదా ఇతరత్వ భావోద్వేగపరమైన అంశాలను ముందుకు తేవడం తప్ప జీవనోపాధికి సంబంధించిన నిరుద్యోగ సమస్య పరిష్కారానికి సంబంధించిన అంశాలను ప్రజల ముందుకు తెచ్చి వాటికి పరిష్కారాలు చూపడంలో విఫలమైందనేటువంటి అభిప్రాయం క్రమంగా బలపడుతున్నటువంటి వాస్తవాన్ని మనం గుర్తించాలమ్మా.
ఓకే ప్రసాద్ గారు, మళ్ళీ డిస్కస్ చేద్దాం. నరేంద్ర గారు, నిజానికి ఈసారి ఎన్నికల్లో అందరి దృష్టి కేంద్రీకృతమైన మరో రెండు ప్రధాన అంశాలు మోదీ మ్యాజిక్, రామమందిర నిర్మాణం పూర్తి. ప్రత్యేకించి వీటి ప్రభావం ఓటర్లపై ఎలా కనిపిస్తోంది?
bjp ప్రధానంగా ఈ రెండు అంశాల మీదే ఆధారపడి ఎన్నికల ప్రచారం చేస్తున్నట్టు కనిపిస్తుంది. రామ మందిరం అనేక ఐదు వందల సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటాలు జరిగిన తర్వాత, అనేకమైనటువంటి నాటకీయ పరిణామాలు జరిగిన తర్వాత చివరికి నిర్మాణం కావటం దేశ ప్రజలందరిలో కూడా సహజంగానే ఒక గర్వించదగినటువంటి పరిణామం. అయితే ఈ రామ మందిర నిర్మాణంలో నరేంద్ర మోడీ పాత్ర ఏంటి, నరేంద్ర మోడీ దానికి ఎంతవరకు కారకుడు, అనేక విషయ అనేక విషయం పక్కనుంచితే కేవలం ఆయన వల్లనే నిర్మాణం జరిగింది, ఆయనే దగ్గరుండి నిర్మించారు, ఆయన ఉండబట్టే నిర్మాణం జరిగింది అనేటువంటి ప్రచారం జరగటం మన ఎక్స్ట్రీమ్గా జరుగుతుంది. అయితే రామ మందిరం యొక్క ఉద్యమం యొక్క ప్రభావం ఏ రాష్ట్రాల్లో అయితే ఎక్కువ ఉందో, ఏ రాష్ట్రాల్లో అయితే ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో దీన్ని ఎక్కువ గతంలో కూడా ప్రభావం చూపించి bjp రాజకీయంగా లబ్ధి పొందటానికి కారణమైందో, ప్రజల్లో భావాత్మకమైనటువంటి అనుబంధం ఏర్పడిందో ఆ రాష్ట్రాల్లో దాదాపు ఇప్పటికే bjp గరిష్ట స్థాయిలో సీట్లు గెలుచుకుంది. గరిష్ట స్థాయిలో దాదాపు మధ్యప్రదేశ్లో కానీ, రాజస్థాన్లో కానీ, గుజరాత్లో కానీ, మహారాష్ట్రలో కానీ, బీహార్లో కానీ దాదాపు ఒకటి రెండు మూడు సీట్లు తప్ప అన్ని bjp గత ఎన్నికల్లో గెలిచింది. కాబట్టి ఈ రామమందిర అంశం మీద ఇవాళ bjp తన బలాన్ని పెంచుకోవడానికి కానీ, అదనంగా సీట్లు గెలుచుకోవడానికి కానీ పెద్ద అవకాశం లేదు. అయినా కూడా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. మోడీ మ్యాజిక్ అనేది మీద ఆధారపడి మాత్రమే ఈనాడు bjp ఎన్నికల్లో గెలవాలని మొదట కాంచి ప్రణాళిక చేసుకుంది. అందుకనే bjp ఎన్నికల ప్రణాళిక కూడా స్వతంత్ర భారతదేశంలో ఇంతవరకు ఏ పార్టీ కూడా, ఏ ప్రజాస్వామ్య పార్టీ కూడా చేయటానికి సాధించిన విధంగా మోడీ గ్యారంటీ పేరుతో bjp ఎన్నికల ప్రణాళిక విడుదల చేసింది. ఈనాడు ప్రధానమంత్రి ఏది మాట్లాడిన తర్వాత మాట్లాడినా కూడా ఈ దేశంలో ఏది జరిగినా కూడా, రోడ్ల నిర్మాణం జరిగినా, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయినా కూడా, అనేక మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందుతున్నా దానికంతా మోడీ అధికారంలో ఉండటమే కారణం, మోడీ ఉండటం వల్లనే జరుగుతున్నాయి, ఈ దేశానికి మోడీ మాత్రమే భరోసా ఇస్తాడు అనే విధంగా ప్రచారం చేస్తున్నారు. అయితే గత నాలుగు దశల్లో ఎన్నికల ప్రచారంలో ఆయన ద్వారం చూస్తే మోడీ తర్వాత స్పష్టమైనటువంటి సందేశం ప్రజలకు ఇవ్వలేక ఆయన రాజకీయ జీవితంలో మొదటిసారిగా తడబడుతూ చెందుతున్నట్టు అనిపిస్తుంది. నిన్నే ఆయన గతంలో కాంగ్రెస్కి ఓటేస్తే హిందువుల ఆస్తులన్నీ కూడా ముస్లింలకి పనిచేస్తారు అటువంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిన ఆయన నాలుక ఖర్చుకొని నిన్న హిందూ ముస్లింల గురించి కానీ నా ఉద్దేశం కాదు, ముస్లింలు ఎప్పుడు కూడా నేను విడిగా చూడను అంటూ ఒక దిద్దుబాటు ధోరణి కనిపించే ఇచ్చేసేశారు. అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చాలని అనేక మంది bjp ఎంపీలు నాయకులు ప్రకటనలు చేస్తున్నా కూడా మౌనంగా ఉన్న ఆయన అది రాజ్యాంగం మార్చాలని నాలుగు వందల సీట్లు కావాలని వీరు కేవలం రిజర్వేషన్ల రద్దు కోసమే కోరుతున్నారు అనేటువంటి ప్రచారం congress ఎప్పుడైతే ప్రారంభించిందో, ఆ ప్రచారం ప్రజల్లో చొచ్చుకుపోవడం ప్రారంభించిందో ఎమ్మట ఇవాళ ప్రధానమంత్రి ప్రతిరోజు కూడా రాజ్యాంగం మార్చే ఉద్దేశం మాకు లేదు అని ఒక సంజాయిషి ఇచ్చుకున్న ధోరణిలో ప్రసంగించ మాట్లాడాల్సి వస్తుంది.
ఉత్తరాదిలో ఎన్డీఏ, ఇండియా కూటమిల అవకాశాలు, ప్రతికూలతలు ఎలా ఉన్నాయి?
ఉత్తరాదిలో అమ్మ మనం చూస్తే గత ఆరు రాష్ట్రాల్లో congress పార్టీకి భారతీయ జనతా పార్టీకి ప్రధానంగా వంద స్థానాల్లో పోటాపోటీ ఉండేదమ్మా. అక్కడ మాత్రం ఎక్కువ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మన పక్కనే ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాను, హిమాచల్ ప్రదేశ్ ఈ ఈ రాష్ట్రాల్లో చూస్తే గుజరాత్లో కూడా కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీకి పోటీ ఉందమ్మా. అక్కడ దాదాపు నూట ఇరవై ఐదు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లతో గెలిచినటువంటి పరిస్థితి గత ఎన్నికల్లో. ఇప్పుడు క్రమంగా చూస్తే మనము ఈ మొదటి రెండు దశల ఎన్నికల తర్వాత ఈ ఉధృతి, ప్రచార ఉధృతి, ఎందుకంటే అనేక వర్గాల వాళ్ళలో భారతీయ జనతా పార్టీ పరిపాలన పైన ఆ నాయకులు, ముఖ్యంగా ప్రధాని మోడీ, అమిత్ షాలు వ్యవహరిస్తున్న తీరుపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. రాజపుత్రుల్లో, ఇతర వర్గాలలో, పేద వర్గాల్లో, ముఖ్యంగా బీసీలు లో కూడా అది ఎక్కువ అవుతున్నది. రైతాంగంలో కూడా ఇప్పుడు ఇప్పటికే వాళ్ళు పంజాబ్ సరిహద్దుల్లో, మరి ఢిల్లీ సరిహద్దుల్లో వాళ్ళు ఆందోళనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ వెరసి కలగలిసి ఒక రూపం తీసుకుంటే ఈ ఈ ఓటింగ్ వాళ్ళకు తగ్గిన తగ్గిందనేటువంటి ఒక వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో చూస్తే India కూటమికి చూస్తే మనం ఇప్పుడు ఈసారి మరి బెంగాల్లో వాళ్ళకి అంత పెద్ద అనుకూలత లేదు.
Okay
congress పార్టీ మరి వామపక్షాలు కలిసినప్పటికీ కొన్ని సీట్లు, నాలుగైదు సీట్లు వస్తే రావచ్చునేమో, కానీ congress పార్టీ, వామపక్షాలు, మమతా కలక గట్టిగా పోటీ చేయగలిగి ఉంటే బెంగాల్లో భార భారతీయ జనతా పార్టీ నిలవ నిలువరించగలిగే వాళ్ళమ్మా. ఇంకా మనం చూసి ఉత్తరప్రదేశ్ చాలా పెద్ద రాష్ట్రం, ఎనభై స్థాన ఎంపీ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం. గత ఎన్నికల్లో వాళ్ళు అరవై రెండు స్థానాలు గెలిచారు. మరి అంతకుముందు కంటే పది స్థానాలు తగ్గినాయి. మరి ఎందుకు తగ్గినాయంటే ఈ రెండోసారి కూడా మేము అద్భుతాలు వాళ్ళకు బాలాకోటు ఈ దాడులు ఇవన్నీ కూడా వాళ్ళకు ఉపయోగపడినటువంటి పరి పుల్వామా దాడులు, బాంబు దాడులు ఇవన్నీ ఉపయోగపడినటువంటి పరిస్థితి.
okay sir
ఈసారి అలాంటి భావోద్వేగపరమైన సమస్య వృత్తాంతాలు లేవు కాబట్టి మళ్ళీ పాక్ ఆక్రమిత కాశ్మీర్ మాదే, మనమే, మనం స్వాధీనం చేసుకుంటామనేటువంటి మాటలు అప్పుడు సన్నాయి నొక్కులు మన భారతీయ జనతా పార్టీ నాయకులు, కొందరు కేంద్ర మంత్రులు ప్రకటనలు చేస్తున్నారు. అందులో దాని ద్వారా ఒక ముఖ్యంగా పదేళ్లుగా ప్రధానంగా చేసినటువంటి మోడీ వంటి నాయకుడు ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీలకు congress పార్టీ హిందువుల యొక్క మంగళసూత్రాలు సహా హిందువుల ఆస్తులను వాళ్ళను చే స్వాధీనం చేసుకుని వాళ్లకు అప్పగిస్తారు, ఎక్కువ జనాభా ఉన్నటువంటి వాళ్ళకి ఈ దేశ ఆస్తులను హిందువుల ఆస్తులను అప్పగిస్తారు ఒక ఆరోపణ చేయడమే సరైంది కాదనేటువంటి విషయం చూస్తున్నామమ్మా.
ఓకే ప్రసాద్ గారు,
తర్వాత వారం రోజుల తర్వాత అనేక రెండు దశలు ముగిసిన తర్వాత ఆయన స్వరంలో మార్పు కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు లేదు, నేను ఎలా కాదంటాను, హిందూ ముస్లిం ముస్లిం అంతా ఒకటే, మన దేశ ప్రజలే వాళ్ళు అనేటువంటి ఒక మాట చెప్తున్నారు.
ఓకే ప్రసాద్ గారు,
కానీ అదేమంతా ఆయన యొక్క విశ్వసనీయతను గౌరవాన్ని అయితే పెంచదమ్మా.
ఓకే అండి. నరేంద్ర గారు, హిందీ బెల్ట్లో కానీ గతంలో అత్యధిక స్థానాలు సాధించిన రాష్ట్రాల్లో కానీ ఈసారి bjp దాని భాగస్వామ్య పక్షాలకు ఏ మేరకు గెలుపు అవకాశాలు ఉన్నాయి?
ఈ రాష్ట్రాల్లో bjp ప్రధానంగా తన భాగస్వామ్య పక్షాల నుంచి సమస్య ఎదుర్కొంటుంది. ఈ మొట్టమొదటిసారిగా bjp భాగస్వామ్య పక్షాలను ఎన్డీఏ పరిధిని పెంచుకోవాలి అని గతంలో ఎన్నడూ లేని విధంగా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తాయి. చేయటం వల్లనే చివరికి ఒక జిల్లాకి రెండు మూడు నియోజకవర్గాలకి పరిమితమైనటువంటి చిన్న చిన్న పార్టీలతో కూడా పొత్తులు పెట్టుకున్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే తెలుగుదేశంతో మొదట ఉద్యమం కూడా పొత్తులు పెట్టుకున్నారు. అయితే ఉత్తరాదిన ముఖ్యంగా బీహార్లో కానీ మహారాష్ట్రలో కానీ ఎక్కడైతే భాగస్వామ్య పార్టీలతో చాలా ఎక్కువ సీట్లు పోటీ చేస్తున్నారో ఆ భాగస్వామ్య పార్టీల నాయకుల యొక్క ప్రజాదరణ తగ్గుముఖం పట్టడంలో bjp కి ఇవాళ సమస్య ఎదుర్కొంటుంది. ఇవాళ బీహార్లో, మహారాష్ట్రలో bjp తన సీట్లు తను తను పోటీ చేసిన సీట్లలో అత్యధికంగా గెలుచుకునే అవకాశాలు ఉన్నప్పుడు కూడా తరచుగా పొత్తులు మారటం వలన బీహార్లో నితీష్ కుమార్ ప్రజా అభి ప్రేమని అభి అభిమానాన్ని తీవ్రంగా కోల్పోయినట్లు కనిపిస్తుంది. పైగా ఆయన రెండు మూడు సార్లు గెలిచినటువంటి ఇప్పటికే ఎంపీలుగా ఉన్నటువంటి వృద్ధ నాయకుల్ని ఎక్కువగా అభ్యర్థులుగా పెట్టడం వలన, వాళ్ళు ఇప్పటికే ప్రజా వ్యతిరేకత ఎదుర్కోవటం వలన వాళ్ళు ఎంత నితీష్ కుమార్కి ఇచ్చిన సీట్లో ఎన్ని గెలుస్తారనేటువంటి ప్రశ్న వాళ్ళు ఏర్పడింది. మొట్టమొదటిసారిగా నితీష్ కుమార్ మొన్న ఆదివారం నాడు ప్రధానమంత్రితో పాట్నాలో కలిసి రోడ్ షో చేసినప్పుడు bjp యొక్క కమలం గుర్తును పట్టుకున్న చేతితో పట్టుకుని ఆయన రోడ్ షో చేశారంటే ఆయన bjp మీద, మోడీ మీద ఉన్నటువంటి ప్రజాదరణని ఆసరా చేసుకుని తన రాజకీయ ఉనికిని కాపాడుకోవాలి అనేటువంటి ఒక దుస్థితిలో ఆయన చిక్కున్నట్టు కనిపిస్తుంది.
ఓకే
అదేవిధంగా మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే కానీ అజిత్ పవార్ కానీ వాళ్ళకి ఇచ్చిన సీట్లు కూడా ఈనాడు ప్రశాంతకరంగా మారాయి.
ఓకే దామోదర్ ప్రసాద్ గారు, దక్షిణాదిలో ఎన్డీఏ ఇండియా కూటమిలకు ఉన్న అవకాశాలేంటి?
అమ్మ, ఇప్పుడు మనకు గమనిస్తే ఎన్డీఏ కూటమికి కేరళలో ఎల్డీఎఫ్కు యూడీఎఫ్కు అవి ఇండియా కూటమి రెండు ఎవరు గెలిచినా ఆఖ ఆఖరుకు ఢిల్లీలో ఒక లౌకిక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాట్లు వాళ్ళు సహకరించుకుంటారు అక్కడ తలపడినప్పటికీ. ఇంకా కర్ణాటకలో చూస్తే గత ఎన్నికల్లో మొత్తం ఇరవై ఎనిమిది స్థానాలకు గాను ఇరవై ఐదు అంటే ఇరవై నాలుగు bjp సొంతంగాను ఒక సుమలత మండ్యా స్థానాన్ని గెలిచినటువంటి పరిస్థితి. ఈసారి మనం అక్కడ చూస్తే ఒక జేడీఎస్ అంటే దేవేగౌడ నాయకత్వంలోని పార్టీతో పొత్తు పెట్టుకుని దక్షిణ మైసూరు ప్రాంతంలో కొంత ఒక్కలిగా తదితర వర్గాల రైతాంగ వర్గం బల బలం కలిగినటువంటి ఆ పార్టీతో పొత్తు పెట్టుకొని కొన్ని స్థానాలను మునుపు గెలిచినటువంటి స్థానాలను మళ్ళీ గెలుచుకోవాలన్నటువంటి తాపత్రయంతో వాళ్ళు చేశారు. ఉత్తర కర్ణాటకలో కూడా వాళ్ళు వీరశైవ లింగాయతుల యొక్క విశ్వాసాన్ని కోల్పోవడం వల్ల వాళ్ళ గత శాసనసభ ఎన్నికల అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి తెలుసు. ఈసారి మాత్రం సగానికి సగం సీట్లు కర్ణాటకలో తగ్గేటువంటి పరిస్థితి, కనీసం పది సీట్లు పది పన్నెండు సీట్ల కంటే ఎక్కువ రాకపోవచ్చు అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంత మోడీ ప్రభావం అట్టహాసంగా ఆర్భాటంగా అనితరమైన అనితర సాధ్యమైన రీతిలో మోడీ రోడ్ షోలు బహిరంగ ప్రదర్శనలు నిర్వహించడం ఆయన ఆయనకు ఆయనే సాటి అనే ఖ్యాతి. ఆయన కర్ణాటకలో బెంగళూరులో అయినా హైదరాబాద్లో అయినా లేదా కాశీలో అయినా ఇతర ఇండోర్లో అయినా ఎక్కడైనా కూడా ఆయన అటువంటి ఒక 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 ఆ రకమైన అట్టహాస ప్రదర్శనల ద్వారా ఒక గెలుపు తనదైనటువంటి ధీమా ప్రజల్లో కల్పించడం, భ్రమలు కల్పించడంలో ఆయన మించిన వారి అభిప్రాయం కనిపిస్తుంది. ఇంకా మనం తెలంగాణలో చూస్తే పదిహేడు స్థానాల్లో ఆ పదిహేడు స్థానాల్లో కనీసం ఒక పది స్థానాలు గెలుపు గెలుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సీఎం గారు చెప్తున్నారు.
Okay
మరి వాళ్ళు bjp వాళ్ళు మేము కూడా పది పది పన్నెండు గెలుస్తాం వాళ్ళు చెప్తున్నారు. అంతిమంగా వాళ్ళు పది సీట్లు congress పార్టీ గెలిస్తే అది ఘన విజయంగానే భావించాల్సింది. ఇంకా ఆంధ్రప్రదేశ్ సంబంధించి మరి బలవంత పొత్తులు మొదట చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినారు. మరి కబడ్డీతోడి బోరేది కర్ణునికి ఇష్టం అన్నట్లు అప్పుడు జగన్ అట్లా ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పాటు ద్వారా ఒక ఇరవై స్థానాలను జనసేన, bjp, తెలుగుదేశం ఒక ఇరవై స్థానాలను గెలుచుకుంటే ఆ ఎంపీ స్థానాలే ఇప్పుడు వచ్చేటువంటి కనీసమైన మద్దతు సీట్లు కూడా రావు, రెండు వందల డెబ్బై రెండు సీట్లు కూడా రావనేటువంటి నేపథ్యంలో అవే ఆపద్బాంధవులుగా ఆదుకుంటాయనేటువంటి అభిప్రాయం ఉందమ్మా.
okay Prasad గారు, ఓకే అండి,
కాబట్టి ఇవన్నీ చూస్తే మనము దక్షిణాదిలో కేరళలో వాటి పద్నాలుగు శాతం దక్షిణాది రాష్ట్రాల్లో కేరళ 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 కర్ణాటక తర్వాత కేరళలోనే పద్నాలుగు శాతం ఓట్లు సాధించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి. తమిళనాడులో అంత బలం లేదు, ఆంధ్రప్రదేశ్లో ఒక శాతం ఓట్లు కూడా లేవు, మనకు తెలిసిన విషయమే. తెలంగాణలో ఉత్తర ఉత్తర తెలంగాణలో కొంత బలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే ఇండియా కూటమికి దక్షిణాదిలోనే కొంత బలం ఉన్నది. మరి ఉత్తరాదిలో వాళ్ళు ఇతర సమాజ్వాదీ పార్టీ అఖిలేష్తో జత కట్టినటువంటి నేపథ్యంలో బీసీలు మరి మైనారిటీలు కనుక దగ్గరై ఇతర వర్గాలు దళితులు కూడా కొన్ని వర్గాలు కనుక ఓటు వేసి ఉంటే కొన్ని భారతీయ జనతా పార్టీ కొన్ని స్థానాలు కోల్పోయినట్టు కోల్పోయేటువంటి పరిస్థితి, తగ్గేటువంటి దాదాపు ముప్పై సీట్లు తగ్గుతాయనేటువంటి ఒక అంచనాలు ఉన్నాయి.
ఓకే ప్రసాద్ గారు, ఓకే ప్రసాద్ గారు.
ఏ మేరకు అది వాస్తవం అవుతుందో మనం వేచి చూడాల్సి ఉంటుందమ్మా.
ఓకే నరేంద్ర గారు, తెలంగాణ ఏపీలో సీట్లు పెంచుకోవడం ద్వారా bjp దక్షిణాదిలో బలాన్ని పెంచుకుంటోందని భావించవచ్చా?
గత పదేళ్లుగా మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా bjp తన యొక్క పరిధిని పెంచుకోవటానికి దక్షిణాది రాష్ట్రాల్లో, తూర్పు రాష్ట్రాల్లో బలం పెంచుకోవాలి. ఇంతవరకు bjp ఒక్కసారి కూడా గెలుపొందని దాదాపు నూట నలభై పార్లమెంట్ సీట్ల మీద దృష్టి సారిస్తూ వచ్చారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఒడిశాలో, పశ్చిమ బెంగాల్లో కొంత విజయం సాధించినప్పుడు కూడా దక్షిణాదిన కర్ణాటకలో తప్ప ఎక్కడ కూడా bjp చెప్పుకోదగిన విజయాలు సాధించలేకపోయింది. అందుకనే ఇప్పుడు కర్ణాటకలో ఆల్రెడీ bjp శక్తివంతంగా ఉంది. అయితే కేరళలో, తమిళనాడులో ఒకటి రెండు సీట్లు గెలిచినా కూడా అక్కడ బలం పెంచుకునే అవకాశం లేకపోవడంతో తెలుగు రాష్ట్రాల మీద ఈ ఎన్నికల్లో ప్రధానంగా bjp దృష్టికి కేంద్రీకరిస్తూ వచ్చింది.
ఓకే
తమి తెలంగాణలో మారిన రాజకీయ పరిస్థితుల్లో bjp ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఈనాడు బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో కాంగ్రెస్కి ఇవాళ bjp ప్రధానమైనటువంటి పోటీదారు అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించడంలో bjp విజయం సాధించింది. ఈనాడు తెలంగాణలో అనేక నియోజకవర్గాల్లో పోటీ ఈ రెండు పార్టీల మధ్య ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో bjp కి స్వతహాగా ఒక పర్సెంట్ మించి ఓట్లు లేకపోయినప్పుడు కూడా ఒక బలమైనటువంటి కూటమి ఏర్పాటు చేయడంతో జనసేన, టీడీపీతో కలిసి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో కూడా bjp ఒక బలమైన కూటమిలో భాగస్వామ్యం ఉండటం ద్వారా ఈ రెండు రాష్ట్రాల యొక్క రాజకీయాల్లో కానీ రేపు ఎన్నికల ఫలితాలు కానీ ప్రభావితం చేసేటువంటి స్థితికి ఇవాళ bjp వచ్చింది.
ఓకే
రేపు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ఈ రెండు రాష్ట్రాలు కూడా కీలకమైన పాత్ర పోషిస్తాయని bjp భావిస్తుంది.
ఓకే అండి, ధన్యవాదాలండి నరేంద్ర గారు, ప్రసాద్ గారు. ఇది వాటి pratidhwani.